నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి బుధవారం నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం. పట్టణ పంచాయతీ మరియు గ్రామ పరిధిలోని ప్రజలందరూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని, సుదూర ప్రాంత ప్రయాణాలు చేయరాదని, ప్రజలు ప్రయాణించే మార్గంలో వాగులు వంకలు దాటరాదని, గ్రామీణ ప్రాంతంలోని మట్టి గోడల ఇల్లు, పాకలలో నివసించే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. జిల్లా అధికారులందరూ సమైక్యంగా పనిచేసి ఎటువంటి నష్టం కలగకుండా తమ వంతు బాధ్యతలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you ఛానల్లో.